ప్రభునందు ప్రియ విశ్వాసులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలో ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదము. కృపా కనికరం గల దేవ, ఈ ఉదయకాలం వాక్యం ద్వారా మాతో మాట్లాడమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలము యోహాను రాసిన మూడో పత్రిక చివరి అంశాన్ని మనం ధ్యానించుకుంటా ఉన్నాం. మేలు చేయువాడు దేవుని సంబంధి. Doing good, doing good belongs to God. మేలు చేయువాడు దేవుని సంబంధి. మేలు చేయువాడు దేవునిలో ఉన్నాడు. ప్రతి మంచి కార్యము దేవుని నుంచి ప్రారంభించబడుతుంది. యోహాను భక్తుడు సంఘంలో నుంచి ఇద్దరు వ్యక్తుల గురించి మాట్లాడుతున్నారు. ఒక వ్యక్తి పెద్దగా ఉండడానికి ఆశపడుతున్నాడు, కానీ మేలైనవి చేయక సువార్త ప్రకటించినటువంటి సేవకులకు వ్యతిరేకం చేస్తూ, ఆ సంఘాన్ని కట్టిన వారికి వ్యతిరేకం చేస్తూ, మేలుకు బదులుగా ఎంతో కీడు నష్టం చేస్తూ ఉన్నాడంట. ఆ రీతిగా కీడు నష్టం చేస్తున్న వ్యక్తిని ఇక్కడ దైవజనులు దూషించట్లేరు. జ్ఞాపకం ఉంచుకునండి, దూషించడం, వ్యతిరేకించడం, హింసించడం, పగ తెచ్చుకోవడం, కొట్లాడడం, ఇవన్నీ దేవుని సేవకులకు తగిన పనులు కావు. వాటి నుంచి దూరంగా ఉండాలి. అవి మనకు తగిన పనులు కాదు, మనం చేయదగిన పనులు కావు. అవి విశ్వాసులు అనబడ్డ వాళ్ళు, భక్తిపరులు అనబడ్డ వాళ్ళకి పనికిరానివి. పగ తీర్చుకుంటే ప్రభు పని. మనకు నష్టం చేసిన వారిని, హింసించిన వారిని, బాధపట్టిన వారిని కూడా క్షమించి మనం వారి నుంచి దూరంగా వెళ్ళిపోవడం మనకు మేలు. ఇక్కడ భక్తులు కూడా అదే చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఏమంటారంటే, మేలు చేయువాడు దేవుని సంబంధి, కీడు చేయువాడు దేవుని చూచి ఉండలేదు కనుక కీడులో ఉన్నాడు. ఒకసారి దేవుని ప్రేమను రుచి చూచి దేవునిలో ఉంటే అటువంటి ప్రవర్తన వారిలో ఉండదు. దేవునిలో ఉన్నటువంటి వారు మేలు చేయడానికి ఆశపడతారు. దేవునిలో ఉన్నటువంటి వారు మంచి క్రియలు జరిగించుట అందు సంతోషించుతారు. ఈ లోకంలో మనం జీవిస్తుండగా ఒకసారి యేసు ప్రభుల వారు మంచి చెట్టు చెడు చెట్ల గురించి, మంచి ఫలము చెడు ఫలం గురించి చెప్పాను. మంచి చెట్టు మంచి ఫలాన్ని ఇస్తుంది, కాని చెట్టు కాని ఫలాన్ని ఇస్తుంది. ఆ విత్తనం ఏమై ఉందో దాని ఫలాన్ని మనం కోరుకుంటాం. మన భూమిలో ఏది నాటుతా ఉన్నామో ఆ చెట్టే వస్తుంది, దాని ఫలాన్ని మనం పొందుకుంటాం. మామిడి చెట్టు నాటి మామిడి పండ్లే కోసుకుంటాం, రేగి చెట్టు నాటితే రేగి పండ్లు కోసుకుంటాం. మనం దేన్ని నాటుతా ఉన్నామనేది ప్రాముఖ్యం. మన హృదయాల్లో ఏముంది, మన జీవితాల్లో ఏముంది, ఆ ఫలమే వస్తుంది. మనం చాలా సందర్భాల్లో కష్టపడకుండా మేలు రావాలి అని కోరుకుంటాం. మనం మాత్రమే కాదు, భూమి మీద ఉన్న అనేకులు కూడా కష్టపడకుండా, శ్రమ పడకుండా మేలు పొందాలి అనుకుంటారు. అందుకే పేకాట ఆడేవాళ్ళు, లాటరీ టికెట్లు కొనుక్కునేటువంటి వాళ్ళు, గుర్రె పందాల మీద కాసేటువంటి వాళ్ళు ఈరోజు లక్ లక్ అనుకుంటా పోయి, ఇదిగో మీకు లాటరీ వచ్చింది, అది వచ్చింది, ఇది వచ్చింది అంటే మోసపోయి డబ్బులు కట్టి నష్టపోయిన వారు అనేకులు.
మనం శ్రమ పడకుండా, కష్టపడకుండా, దాని కొరకు ప్రయాసపడకుండా ఊరికే రావాలి అని కోరుకుంటా ఉన్నారు. కానీ దేవుని వాక్యం దానికి వ్యతిరేకంగా ఉంది. మనం మంచి నాటితే మన జీవితాల్లో మంచి కార్యములు వస్తాయి. మన జీవితాల్లో మొట్టమొదటిగా దేవుని మంచి అనే విత్తనం ఉంటే, దేవుని ప్రేమను మనం రుచి చూస్తే మన జీవితాల్లో మంచి కార్యాలు ఉంటాయి. ఎప్పుడైతే ఈ మంచి కార్యాలు ఉంటాయో మనం కీడు నుంచి దూరంగా ఉంటాం. ఈ లోకంలో జ్ఞానం కలిగి జీవించుట, సామెతల గ్రంథంలో మనం చూస్తాం, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు జ్ఞానంతో కూడిన జీవితం. జ్ఞానం అంటే దీర్ఘాయుష్నిచ్చేటువంటిది. జ్ఞానం అంటే నెమ్మదితో కూడిన దినములనిచ్చేది. జ్ఞానం అంటే కీడు నుంచి దూరంగా ఉంచుతుంది. చూసారా, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట, దేవునిలో ఉండుట, దేవుని దీవెన, విశ్వాసం, మంచితనం మన హృదయాల్లో నిలిచి ఉన్నప్పుడు మనం కీడు నుంచి దూరంగా ఉంటా ఉన్నాం. కీడు నుంచి దూరంగా ఉన్నప్పుడు దేవునితో సమీపంగా ఉండగలుగుతున్నాం. మంచి కార్యములలో, మేలు చేయుటలో, మేలుకరమైన క్రియల్లో ఉన్నవారు దేవునిలో ఉన్నటువంటి వారు, దేవునికి దగ్గరగా ఉన్నటువంటి వారు. వారి జీవితాల్లో మేలైన ఫలాలు దొరుకుతాయి. ఈ కార్యములన్నీ దేవుని కొరకు మంచివి తలపెట్టినప్పుడు ఆ క్రమమైన భక్తిపూర్వకమైన మార్గంలో కొనసాగుతూ ఉన్నాం. యోహాన్ భక్తుడు రాసినటువంటి పత్రికలో సంఘానికి ఆనాడు, ఈరోజు విశ్వాసులుగా జీవించుతున్న మనకు కూడా తెలియజేస్తున్నటువంటి మాటలు. మన ఎదుట రెండు మార్గాలు ఉంచబడినప్పుడు, మేలు కీడు అనేటువంటి రెండు మార్గాలు ఉంచినప్పుడు మన అహాన్ని తగ్గించుకొని మేలైనటువంటి మార్గాన్ని వెంబడించడానికి, మంచి క్రియలు చేయుటయందు ఆసక్తిని కనపరిచి ముందుకు సాగిపోయేటువంటి కృప దేవుడు మనకు కలగజేయనుగాక. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభువా, ఈ వారమంతా మీ సహాయం, మీ సన్నిధినిచ్చి బలపరిచినందుకు వందనాలు. రేపటి దినాన్న దేవాలయానికి వెళ్తూ సంఘంలో నా తండ్రి ఇదిగో విశ్వాసులతో కలిసి మిమ్మల్ని ఆరాధించే కృప దయచేయండి. ఈ వాక్యం విన్న ప్రతి విశ్వాసాన్ని దీవించి మేళ్లతో దీవెనలతో తృప్తిపరచమని మా ప్రభు రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం స్వామి. Amen. God bless you all. Have a good day.